ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఈరోజు రథసప్తమి కావున అందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలు. రథసప్తమి రోజున చిక్కుడుకాయ రథాన్ని ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఈ విధంగా అందరికీ కూడా నేను సూర్యనారాయణ స్వామి వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఇది చిక్కుడుకాయలతో చేసే రథం అండి. చాలామందికి ఇప్పుడు దైవభక్తి అంటే ఇష్టం ఉండట్లేదండి. ఇటువంటి వీడియోస్ అసలు చూడను చూడట్లేదు, లైక్ కూడా చేయట్లేదు. కానీ చాలా అవసరం అండి. ముందుగా దీనికి కావాల్సినవి చిక్కుడుకాయలు, అలాగే టూత్ పిక్స్ తీసుకోవాలండి. ఈ విధంగా మనం చిక్కుడుకాయలను అరేంజ్ చేసుకుని టూత్ పిక్స్తో చక్కగా వాటిని గుచ్చుకోవాలండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చిక్కుడుకాయ రథాన్ని తయారు చేసుకోవాలండి. ఈ రథం అనేది సూర్యదేవుని రథానికి సమానము. సూర్యదేవుణ్ణి మనం ఈ రథంలోకి ఆవాహన చేస్తాము. చెప్పాను కదండి, చాలామందికి ఇవి నచ్చట్లేదు అని, దైవభక్తి అంటేనే ఉండట్లేదు. ఎంతసేపు సినిమాలు, షికార్లు ఇవే చూస్తున్నారు కానీ దైవభక్తి అనేది తెలియట్లేదు. కానీ మన కంటికి కనిపించనటువంటి శక్తి అనేది ఎప్పుడూ కూడా ఒకటి ఉంటుందండి. ఎప్పుడో ఒకసారి అది ప్రకటితమవుతుంది. మనం గట్టి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు తప్పకుండా మనకి అప్పుడు దైవం గుర్తుకొస్తాడు. అదేదో మనం ముందు నుంచే దైవం కోసం కొంత సమయాన్ని కేటాయిస్తే దేవుడు కూడా మన కోసం కొంత సమయాన్ని కేటాయించి తప్పకుండా మనకు సాయం చేయటానికి తొందరగా వస్తాడనమాట ఆయన. మనం ఆయన కోసం మనం ఆయన దగ్గరికి వెళ్ళడానికి లేట్ చేస్తే ఆయన మన దగ్గరకు రావడానికి కూడా అంతే విధిగా లేట్ చేస్తాడు. ఈ రథాన్ని తయారు చేసేటప్పుడు ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః, ఓం శ్రీ ఆదిత్యాయ నమః అంటూ సూర్యదేవుని నామాన్ని మనం తలుచుకుంటూ ఈ రథాన్ని తయారు చేసుకోవాలండి. సూర్యుడు మనకి కనిపించే ప్రత్యక్ష దైవం. మనం ఏదైనా పని చేయటానికి కొద్దిసేపన్నా రెస్ట్ తీసుకోవచ్చు, కానీ అలాగే సూర్యుడు గనక ఒక్కరోజైనా రెస్ట్ తీసుకుంటే పగలు రాత్రి మొత్తం ఈ ప్రపంచం మొత్తం వినాశనానికి దారితీస్తుందండి. అందువల్ల సూర్యుడు ఏ రోజున కూడా అమావాస్య అయినా పౌర్ణమి అయినా ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే, ఎంత మబ్బులు పట్టిన రోజైనా సరే ఆయన ధర్మాన్ని ఆయన నిర్వర్తిస్తూనే ఉంటాడు. సూర్యుడు గనక లేకపోతే ప్రపంచం మొత్తం చలితో గడ్డగట్టుకుపోతుంది. ప్రతి ఒక్క జీవి కూడా చనిపోయే సిచ్యువేషన్ అనేది వస్తుందండి. అందువల్ల భూమి అనేది అంతేకాక సృష్టి అనేది బతికి ఉండాలి అంటే సూర్యుడు ఎప్పుడు గమనిస్తూనే ఉండాలి. ఈ రథసప్తమి రోజు నుంచి సూర్యుని యొక్క గమనంలో మార్పులు చోటు చేసుకుంటాయండి. చలి ప్రభావం కూడా ఈ రథసప్తమి తర్వాత నుంచి నిదానంగా తగ్గిపోతూ తగ్గిపోతూ వస్తుంది. చలి ప్రభావం కూడా, ఎండలు అనేవి కూడా పెరుగుతాయండి. సో ఈ సూర్యునికి చేసేటువంటి ఈ రథసప్తమి అనేది అంత ప్రాముఖ్యత కలిగిందండి. ఎందుకంటే రైతులకు పంటలు పండాలి అన్నా సూర్యుడే ఆధారం. ఈ చిక్కుడుకాయ రథంలో కూడా మనం తీసుకునేటువంటి చిక్కుడుకాయలు మూడు గింజలు మాత్రమే ఉండేటువంటి చిక్కుడుకాయల్ని మనం తీసుకోవాలండి. ఈ మూడు గింజలు కూడా మూడు కాలాలకు ప్రతీకలు. పగలు, మధ్యాహ్నము, సాయంత్రము. ఈ మూడు కాలాలు కూడా సూర్యుడు ఉన్న సమయంలోనే ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. సూర్యుడు ఉంటేనే చెట్లు అయినా సరే ఆహారాన్ని తీసుకుని మనకి కాయల రూపంలో ఆహారాన్ని అందిస్తాయి. సూర్యుడు లేడు అంటే ఈ సృష్టి అనేది లేదు అని అర్థం. ఈ విధంగా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా చిక్కుడుకాయతో రథాన్ని తయారు చేసుకుని చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలండి. పూలు ఉంటే కనుక మనం పూలతో కూడా ఈ విధంగా డెకరేషన్ చేసుకోవచ్చు. ఈరోజు మనం నైవేద్యం కూడా చిక్కుడుకాయ ఆకుల్లోనే మనం సూర్యునికి నైవేద్యం పెట్టాలి. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్ప తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. చూసిన ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయటానికి తప్పకుండా ప్రయత్నం చేయండి. ఓం శ్రీ సూర్య.